హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకి ఒక మంచి శుభార్తనైతే అందించారు. అదేంటి అంటే డ్వాక్రా మహిళల వరకు సపరేట్గా 2పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలు వచ్చేసరికి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి. ఈ 2పథకాలను అయితే రీసెంట్గా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకి ప్రవేశపెట్టారు. అయితే ఈ పథకంలో ఎంతవరకు అమౌంట్ ఇస్తారు, ఎవరు ఎలిజిబుల్, తిరిగి రీపేమెంట్ ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు చేయాల్సి ఉంటుంది అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఎవరైతే ముందుగా మన ఛానల్ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరిగింది. ఏదర్ గవర్నమెంట్ అప్డేట్స్ కానీ జాబ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కానీ మన ఛానల్ పోస్ట్ చేయడం జరిగింది. ఇకపోతే ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో వారికి షేర్ చేస్తారని అనుకున్నాను. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డ్వాక్రా సంఘంలో ఉన్న మహిళలే కాబట్టి వారికి ఎలిజిబుల్ ఉన్నవారు ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారనేసి అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే 10,000 నుంచి అమౌంట్ 1,00,000 రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటికీ ఈ సంఘం ద్వారా అమౌంట్ అనేది పే చేయడం, లోన్లు అనేవి తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఈ యొక్క పథకాలు కూడా అదే తరహాలో ఉంటాయి. లేకపోతే వీడియోలోకి వెళ్ళిపోతే ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకాలు వచ్చేసరికి రీసెంట్ గా ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఎంతవరకు ఇస్తారు అంటే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. వడ్డీ వచ్చేసరికి పావలా అంటే 4% వడ్డీ అనేది ఉండడం జరుగుతుంది. ఇకపోతే విద్యాలక్ష్మి వచ్చేసరికి ఎంతమందికి అర్హులు, కుటుంబంలో ఎవరు అర్హులు అంటే విద్యాలక్ష్మి వచ్చేసరికి కుటుంబంలో ఇద్దరు పిల్లలకి మాత్రమే అర్హులు. అమౌంట్ వచ్చేసరికి 1,00,000 రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది తిరిగి రీపేమెంట్ వచ్చేసరికి 48 నెలలు అంటే 4 సంవత్సరాలు అనేది పే చేయాల్సి ఉంటుంది. అయితే వీటికి ఏమేమి కావాలి అంటే అడ్మిషన్ లెటర్, అంటే స్టూడెంట్ కాలేజీలో జాయిన్ అయినప్పుడు అడ్మిషన్ లెటరు, అలాగే ఇన్స్టిట్యూట్ డీటెయిల్స్, అంటే వాళ్ళు అకౌంట్ సెక్షన్లో అడిగితే వాళ్ళ ఇన్స్టిట్యూట్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా మీరు ఈ లోన్ అప్లై చేసేటప్పుడు కావాల్సి ఉంటుంది. అలాగే ఫీజు రిసిప్ట్, అంటే కాలేజీ ఫీజు ఎంత ఉంది, దానికి ఎంత పే చేస్తున్నారు అనే డీటెయిల్స్ మొత్తం fee receipt, admission letter, institute details మొత్తం కావాల్సి ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్, అంటే బ్యాంక్ అకౌంట్ అంటే ఆటోమేటిక్గా ఉంటుంది. ఇకపోతే ఇవి మెయిన్గా కావాల్సింది.
ఈ డీటెయిల్స్ మొత్తం అందించిన తర్వాత బ్యాంక్ అప్రూవల్ ఎప్పుడైతే, అంటే గవర్నమెంట్ అప్రూవల్ ఎప్పుడైతే పడుతుందో ఆ తర్వాతలోనే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ అనేది పడటం జరుగుతుంది. ఇది వచ్చేసరికి విద్యాలక్ష్మి. ఇకపోతే కళ్యాణ లక్ష్మికి వచ్చేసరికి డ్వాక్రా మహిళల యొక్క కుమార్తె వివాహానికి అయితే ఈ యొక్క అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎంత అంటే 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే రిలీజ్ చేస్తారు. ఇది కూడా సేమ్ 48 నెలలే రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఎంత వడ్డీ అంటే 4%, అంటే పావలా వడ్డీ ఈ యొక్క కళ్యాణ లక్ష్మికి వచ్చేసరికి. ఇకపోతే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి ఈ యొక్క పథకానికంటే లగ్న పత్రిక, ఈవెంట్ వివరాలు, అంటే ఎక్కడ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేవి, అంటే పెళ్లి ఖర్చు అంచనా యొక్క పత్రం, అంటే ర్యాండమ్గా కొంత డీటెయిల్స్ అనేది రాసుకోవడం జరుగుతుంది. దేనికి ఎంత ఖర్చు అవుతుంది ఎస్టిమేషన్ అనేది అది కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇవి మొత్తం కళ్యాణ లక్ష్మికి. ఇకపోతే ఎవరెవరు అర్హులు ఎలిజిబుల్ అంటే డ్వాక్రా సంఘంలో 6 నెలలు సభ్యత్వం తీసుకున్నారు, అంటే రీసెంట్ గా తీసుకున్న వారు కాకుండా 6 నెలలు గడిచిన వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి అయితే అర్హులు. అలాగే రీపేమెంట్ అనేది ఇంతకు ముందు తీసుకున్న లోన్లు అనేది టైం టు టైం పేమెంట్ అనేది చేస్తేనే ఆ యొక్క సంఘంలో ఉన్న మహిళలకి ఈ యొక్క పథకానికి అర్హులు అనేసి అయితే చెప్పడం జరిగింది. అలాగే బయోమెట్రిక్ ఆధారంగా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అంటే బయోమెట్రిక్ అంటే ఆధార్ కార్డుకి పరంగా ఈ యొక్క అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇకపోతే అసలు ఈ యొక్క పథకాలు ఎందుకు ప్రవేశపెట్టారు అంటే ఈ యొక్క పథకానికి వచ్చే ఖర్చు 1000 కోట్ల నుంచి 2000 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఈ యొక్క ఖర్చుకు వచ్చేసరికి అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. ఆ యొక్క ఇంట్రెస్ట్ 50% డ్వాక్రా సంఘాల యొక్క అభివృద్ధికి, అలాగే స్త్రీనిధి ఉద్యోగుల వారి యొక్క కుటుంబ అవసరాలకు, వారి యొక్క అభివృద్ధికి అనేది ఈ యొక్క అమౌంట్ అనేది ఉపయోగపడటం జరుగుతుంది. అలాగే ఇంకో మెయిన్ అప్డేట్ వచ్చేసరికి, అప్డేట్ కాదు, ఇందులోనే ఎవరైతే రుణం తీసుకుంటారో ఆ యొక్క మహిళ చనిపోతే మాత్రం రుణం మొత్తం మాఫీ చేయడం జరుగుతుంది. అంటే లోన్ తీసుకున్న వ్యక్తి కానీ చనిపోతే ఆ యొక్క లోన్ అనేది మొత్తం మాఫీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ రెండు అవసరాలు ఉన్నాయి అనుకుంటారో వారికి ఈ యొక్క పథకాలు అనేది మంచి ఆసరా అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ఇంతకు ముందున్న లోన్లు అనేవి ఎలా తీసుకుంటున్నారు, ఎలా కట్టుకుంటున్నారు, అదే తరహాలో ఈ యొక్క లోన్లు కూడా తీసుకొని ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు అనేసి అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటారో వారు ఈ పథకాలను కూడా పొంది వారి యొక్క కుటుంబ అవసరాలు అంటే బయట భారీ వడ్డీలతో తీసుకోవడం కాకుండా ఈ యొక్క పాల వడ్డీకి తీసుకొని మీ యొక్క ఆర్థిక భారాన్ని తగ్గించుకుంటారనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకాలు అనేది ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటారో వారి ఈ పథకాలను అయితే సద్వినియోగం చేసుకుంటారనేసి అయితే భావిస్తున్నాం. ఓకే అండి, thank you. ఈ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుంది అనుకుంటారో వారికి ఈ వీడియో అనేది షేర్ చేస్తే మనకు కాకపోయినా వారికైనా ఉపయోగపడుతుంది కాబట్టి వారికైనా పథకాలను సద్వినియోగం చేసుకుంటారు. ఓకే అండి, thank you.